తపాసి చెట్టు. ఈ తపాసి చెట్టు కనీసం 5 నుంచి 10 మీటర్ల ఎత్తు వరకు పెరిగే వృక్షము. దీని పత్రాలు ఏనుగు చెవి పత్రాలలాగా ఉంటాయి. పెద్దవిగా కనుపు ఒకటి చొప్పున పెద్ద కాడతో హస్తాకారంలో 5 కోణాల వంటి భాగాలుగా విభజింపబడి ఉంటాయి. పుష్పాలు చిన్నవిగా లేత పసుపు పచ్చ రంగులో గుత్తులుగా కొమ్మ చివర వస్తాయి. ఫలాలు 4 నుండి 6 వరకు దాదాపు కోలగా దట్టమైన లేత పసుపు కలిగిన ఎర్ర మట్టి రంగు నువ్వుతో కప్పబడి పండినప్పుడు నిలువుగా ఒకవైపు బద్దలవుతాయి. విత్తనాలు నల్లగా ఉంటాయి. దీనిని విత్తనాలు మరియు కొమ్మల ద్వారా వ్యాప్తి చేయవచ్చు. తపసి ఆకులు మాను జిగురులకు వైద్యములో చాలా విలువ కలదు. ఈ మొక్క జిగురు నుండి విటమిన్ ఏ లభిస్తుంది. గొంతు రోగాలను, పశువులకు వచ్చే కఫ జ్వరాలను నివారిస్తుంది. అలాగే కీళ్ళ నొప్పులు, తెల్లబట్ట, రక్తస్రావము, లావు తగ్గుటకు, విరిగిన ఎముకలు అతుకుటకు, ప్రసూతి నొప్పులకు వాడతారు. అలాగే తెల్లబట్టకు 5 గ్రాముల చూర్ణమును రోజుకు 2 పూటలు ఒక వారం రోజుల పాటు తీసుకుంటే తెల్లబట్ట పూర్తిగా పోతుంది. రక్తస్రావము, రక్తము కారుతున్న గాయములపై కానీ పురాణ వ్రణములపై కానీ దీని బంకచూర్ణమును అద్ది ఉంచిన రక్తస్రావం ఆగిపోవును. గాయములు పుండ్లు శీఘ్రముగా మానును. లావు తగ్గుటకు 3 నుంచి 5 గ్రాముల బంకచూర్ణమును భోజనమునకు ముందు సేవించిన ఆకలిని ఆపుతుంది. అందుకొరకే ఆహారం తీసుకునే పరిమాణం తగ్గి క్రమంగా బరువు తగ్గుతారు. కీళ్ళ నొప్పులకు 5 నుంచి 10 గ్రాముల తపస్సి బంకను కానీ 20 గ్రాముల పచ్చి బెరడును కానీ బర్రె పెరుగుతో కలిపి సేవించుచున్న కీళ్ళ నొప్పులు తగ్గును. గింజలను కాల్చుకొని తింటారు. లేత మొదలులో ఊరిన గడ్డలాంటి వేరును తింటారు. మలబద్ధత పోతుంది. విరిగిన ఎముకలు అతుకుటకు తపాసి బంకకు పరికి ఆకులను కలిపి మెత్తగా నూరి పట్టించి కట్టు కట్టి ఉంచిన విరిగిన ఎముకలు అతుకుతాయి. ప్రసూతి నొప్పులు తపాసి కాండం బెరడు, ఇప్ప చెట్టు కాండం బెరడును సమానంగా గ్రహించి వస్త్రగాల్త చూర్ణము చేసి 1 లేదా 2 స్పూన్ల చూర్ణమును కప్పు నీటిలో కలిపి త్రాగించిన ప్రసూతి నొప్పులు తగ్గి సుఖప్రసవము కలుగుతుంది.
అట్లాగే ఈ తపాసి చెట్టు శాస్త్రీయ నామము సెర్క్యులియా యూరెన్స్. అట్లాగే కుటుంబ నామము సెర్క్యులియేసి, సంస్కృత నామము బాలిక వాలిక, హిందీ నామము గోంద్ కతీరా అని అంటారు. వ్యవహార నామము గమ్ స్టెర్క్యూలియా అని అంటారు. ఇతర నామములు కోవెల బంక, తపాసి బంక, తౌసి బంక అని మారుమూల గ్రామాలలో ఒక్కో చోట ఒక్కో రకంగా దీనికి పిలువబడుతుంది. ఉపయోగపడు భాగములు ఆకులు, బంక. ఈ రకంగా తపాసి బంక రాత్రి కొద్దిగా నానిపిన తర్వాత ఉదయాన్నే సేవించడం వల్ల లావు ఉన్న శరీరము, స్థూలకాయ శరీరము, అందులో ఉన్న వాతం అనేది తొలగిపోయి బక్కగా లావు తగ్గటం అనేది జరుగుతుంది. కీళ్ళ నొప్పులకైతే చాలా అద్భుతంగా ఈ బంకను రాత్రిపూట నానిపి ఉదయాన్నే సేవించడం వల్ల కీళ్ళ నొప్పులు మరియు వాత నొప్పులు అనేది హరించిపోతాయి. తపాసి చెట్టు మారుమూల గ్రామాలలో, అటవీ ప్రాంతాలలో చాలా దొరుకును. ఇప్పుడు ఈ చెట్లు అగుపడలేదు. వనాన్ని కాపాడుదాం. ఈ చెట్టు కనబడితే అక్కడక్కడ దీని కొమ్మను నాటండి. ఇంకా మరిన్ని వీడియోస్తో, మన మూలిక వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఇతర మూలిక, మా ఆయుర్వేద మూలిక వీడియోస్తో, మూలికల వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.